సార్ నా పేరు దివ్య భారతి నేను గ్రామాలో వాలంటరీ సార్ సార్ వాలంటరీ పదవి నుంచి తొలగిపోయాం సార్ మీ హయాంలో మాకేమైనా ఉపాధి అవకాశాలు కల్పిస్తారని కోరుకుంటున్నాను సార్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు చెప్పినట్టుగా వాలంటీర్స్ ని కొనసాగిస్తామని చెప్పాం కదా దాని అధికారులతో వెళ్ళి చూస్తే అసలు మీరు వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్ కి సంబంధం లేకుండా చేశారు వైసీపీ వాలంటీర్స్ని వంచింది ఉద్యోగాలు వాళ్ళకి ఏ విధమైన జీవం లేదు కదా ఏ విధమైన జీవ ఇవ్వలేదు మీకు తిరిగి ఇప్పుడు మనం ప్రభుత్వం మీకు ఒక పర్మిషన్ ఇచ్చి గత ప్రభుత్వం ఇది అఫీషియల్గా ఇది ఇస్తే వాళ్ళు చాలా వంచనతోటి చేశారు సో తిరిగి ఇప్పుడు తీసుకొట్టామంటే అసలు దానికి సంబంధించిన ఏదైనా పేపర్ వర్క్ లేదు ఏ పేపర్ వర్క్ లేదు అదే మన నారా లోకేష్ గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా మేము అందరూ మాట్లాడుకుంటాం అంటే క్యాబినెట్లో ఇది ప్రస్తావనకు వచ్చింది నేను రెండు మూడు సార్లు ప్రస్తావించాను ప్రస్తావిస్తేనే అసలు కూర్చోబెట్టి ఏ జీవో అసలు మీరు ఇలా అధికారికంగా ఉన్నారనేది ఎక్కడ అసలు దానికి దాఖలు మీకు గవర్నమెంట్ నుంచి శాలరీస్ రాల వాలంటీర్స్ అందరికీ కూడా మీరు చూస్తే గవర్నమెంట్ నుంచి శాలరీస్ రాలా ఇది గవర్నమెంట్ ఉద్యోగాలలాగా మీకు మా మిమ్మల్ని భ్రమింపజేసి గవర్నమెంట్ ఉద్యోగాలు అది లోపలికి వచ్చాక మాకు అర్థమైంది అసలు గవర్నమెంట్ ఉద్యోగాలే కాదు ఇది వాళ్ళు ఏం చెప్పారు ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు కాదు అవి సో అందుకే దానికి ఏం చేయాలి ఎలా చేయాలి అనేది ఒకసారి మన అధికారులతో మాట్లాడుతాను అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు కాని వాటికి ఎట్లా చేయాలి ఏంటి అనేది ఇది ఒకసారి గత ప్రభుత్వం చేసిన తప్పు కానీ వీటన్నిటికీ మించి మీరందరూ మీరు బీడీ చదివారా మీరమ్మా డిగ్రీ చేశారా అంటే అసలు మీరు ఆ ఉద్యోగం పేరే చూడండి వాలంటీర్ అంటేనే ఇష్టంగా రావడం అంతేకాని దాని వెనక దండ మీరు అప్పుడు ప్రభుత్వం పెట్టినప్పుడు చాలా తెలివిగా పెట్టారు రేపు మీరు గట్టి మా ఉద్యోగం అంటే ఉద్యోగం కాదు మీరు వాలంటీర్ చేశారు ఇష్టపూర్వకంగా వచ్చారు మీరు సేవ చేస్తారని వచ్చారు తప్ప దానికి తగ్గట్టుగా అది జీతం అని పెట్టలేదు దానికి ఏంటంటే ఆండోరియము గ్రాట్యుటీ అని పెట్టారు మోసం అంటే మోసం ఎలా చేస్తారంటే వాలంటీర్ అంటే ఇప్పుడు నేను ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు ప్రిన్సిపల్ శాఖ ఇవన్నీ పూట పేర్లు ఉంటాయి వీటికి క్లాస్ ఫోర్ ఎంప్లాయో క్లాస్ త్రీ ఎంప్లాయో దీనికి ఏమీ లేదు వాలంటీర్కి నేను ఇష్టపడి రెడ్ క్రాస్ వాలంటీర్స్ ఎలాగో విలేజ్ వాలంటీర్స్ విలేజ్ బాగు కోసం మేము వస్తాం దానికి గౌరవార్థం మేము మీకు అంత అది కూడా ఎలాగ వాళ్ళు ఇష్టానికి అది కూడా ప్రభుత్వంలో ఫైనాన్స్ శాఖలో ఎక్కడా కూడా ఏ దీనికి ఒక హెడ్ ఉండదు దానికి ఏం కేటాయించలేదు దానికి సో చాలా తెలివిగా ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఇచ్చి ఒకలాగా యువ మనకి చదువుకున్న యువతని వంచారు సో ఇప్పుడు తిరిగి మొన్న క్యాబినెట్లో మాట్లాడుతూ ఉంటే ఏ విధంగా మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చాలామంది ఆర్థిక శాఖ నుంచి అందరు కూర్చున్నా కానీ ఎటు చూసినా అసలు కనిపించట్లేదు అది ఏ హెడ్ కింద ఇచ్చారంటే ఎలా ఇచ్చారు ఎవరికి తెలియట్లా అంటే పాతిక వేల కోట్లు అడ్డగోలు ఎలాగో వాళ్ళు సారాధ వ్యాపారాలు దోచేశారు లక్ష కోట్ల పైన అంటున్నారు బట్ యాజ్ అన్ ఇప్పుడు నాకు ఒక రెండు అనుకుంటే పాతిక వేలు అడ్డగోళ్ళను దోచేశారని వేల కోట్లు మీరు ఊహించుకోండి సో ఇట్లాంటివన్నీ మన సవరణం చేసుకుంటూ వస్తున్నాయి ఖచ్చితంగా వాలంటీర్స్ మీరు జీవితాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము దాని నేను ఎదుగుతాము